నా పేరు మందరపు నరేష్ అండి. మా సంస్థ పేరు వచ్చేసి స్వచ్ఛత ఎద్దుగానుగుల నూనె. మేము వచ్చేసి మా దగ్గర అన్ని దేశీ విత్తనాలతో ఉన్న పంటలు, దేశీ విత్తనాలతో చేసిన ఫ్రూట్స్ మా దగ్గర ఉంటాయండి. మెయిన్ మా దగ్గర వచ్చేసేసి ఇది పల్లి నూనె అండి. ఇది గ్రౌండ్నట్ ఆయిల్, కంప్లీట్గా ఎద్దుగానుగతో చేసిన ఆయిల్ అనమాట. అక్కడ చూడండి, మీకు ఎద్దు తిరిగే పూర్వీకులు చేసిన విధానంతో పాత పద్ధతిలో ట్రెడిషనల్ మెథడ్లో చేస్తున్నాం. అండ్ మా దగ్గర వచ్చేసి ఇంకా రెడ్ పొటాటో అండి, షుగర్ పేషెంట్ చాలా మంచిది. ఇది ఎర్ర ఆలుగడ్డ. అండ్ మా దగ్గర ఇంకొచ్చేసి మామిడల్లం ఉంటుందండి, పూర్వీకులు పండించేది ఇంతకుముందు మామిడల్లం. ఇది బెల్లం అండి, కంప్లీట్గా న్యాచురల్ పద్ధతిలో పండించిన విధానం కూడా న్యాచురల్ పండించారు. చేసే విధానం కూడా చాలా తక్కువ పర్సంటేజ్ ఆఫ్ సల్ఫర్ యాడ్ చేసిన బెల్లం అండి ఇది. సల్ఫర్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది దీంట్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి పసుపు అండి, హైయెస్ట్ కర్క్యూమిన్ పర్సంటేజ్ ఉన్న పసుపు అండి ఇది. అండ్ బ్లాక్ గ్రేప్స్ నాసిక్ నుంచి తెప్పిస్తున్నాం అండి మేము. ఇవి కంప్లీట్గా నాటు విత్తనం, చాలా చిన్నగా ఉంటుంది చూడండి మీరు. టేస్ట్ కూడా చాలా తేడా ఉంటుంది. ఇది వచ్చేసి రెడ్ గ్రేప్స్ అండి, రెడ్ గ్రేప్స్. ఇది వచ్చేసి గ్రీన్ గ్రేప్స్ అండి. ఇది వచ్చేసి ఎండు ద్రాక్ష అండి, హై క్వాలిటీ ప్లస్ కంప్లీట్గా ఆర్గానిక్ సార్ ఇది. అండ్ మన దగ్గర ఇంకా బెల్లం క్యూబ్స్ ఉంటాయి సార్ ఇవి. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆర్గానిక్ అని పేరు చెప్పుకొని అమ్ముకోవడం కాకుండా వచ్చే తరానికి కెమికల్ లేకుండా కొంతవరకైనా మా వంతు ప్రయత్నంగా కొంతమందికైనా స్వచ్ఛమైన ఫుడ్ ఇద్దామన్న ఆలోచనతో మేము ఇది చేస్తున్నాం సార్. స్టార్టింగ్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం, ఇప్పటికీ ఫేస్ చేస్తున్నాం, కానీ ఎక్కడ వెనకడుగు చేయకుండా ముందుకెళ్తున్నాం.